హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో గుమ్మడికాయ దప్పలాన్ని పాతకాలం పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి. ఈ దప్పలం చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీరా వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోండి. అలాగే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ ఒక ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను నేను. అలాగే కొంచెం ఇంగు కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే దంచుకున్న వెల్లుల్లిని ఇలా క్రష్ క్రష్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక ఐదు నుంచి ఆరు తీసుకుంటున్నాను. ఇలా కొంచెం కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. కొంచెం రంగు మారిన తర్వాత ఇప్పుడు హాఫ్ కప్పు ఆనియన్స్ తీసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం రంగు వచ్చి రంగు మారేలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగానే కట్ చేసుకున్న ఈ గుమ్మడికాయని పీల్ చేసుకొని ఒక కాయలో సగం తీసుకుంటున్నాను నేను, పావు కిలో ఉంటుంది. ఇలా ఆయిల్లోనే కొద్ది ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం కారం వేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గాలండి. ఆయిల్లో మగ్గితే బా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు ఉడకడానికి ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకుంటున్నాను. మనము ముందుగానే చింతపండు వేసేయకూడదండి. ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ముందుగానే నేను నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఈ గుజ్జు తీసుకొని సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. ముక్క ఉడికిన తర్వాత ఈ చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ముక్క బాగా ఉడికిపోయింది, వేడిగా ఉంది. కానీ నైఫ్తో కట్ చేసి చూపిస్తున్నాను. చక్కగా వేగిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల బెల్లం కూడా బెల్లం పొడిని వేసుకుంటున్నాను.
టేస్ట్ అంటే కొంచెం బ్యాలెన్స్ అవుతుంది. మనం ఈ దప్పలము టేస్ట్ ఇంకా బాగుంటుంది ఇలా బెల్లం వేసుకోవడం వల్ల. అలాగే చిక్కదనం కోసము ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండిని వాటర్లో కలుపుకొని వేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి గ్రేవీ అనేది కొంచెం తిక్కుగా ఉండడం కోసం ఈ బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. లేకపోతే మీకు బియ్య పిండి లేదనుకుంటే శనగపిండి అయినా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి, ఒక హాఫ్ గ్లాసు. ఇది మనం రైస్తో సర్వ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం కొంచెం వాటర్గానే ఉండాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు కుక్ అయి ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడే ఈ దప్పలం అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. ఈ పాతకాలం పద్ధతిలో ఈ దప్పలం మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసి ఇప్పుడు రైస్లోకి సర్వ్ చేసుకో సర్వ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలా చాలా బాగుంటుంది గుమ్మడి గుమ్మడికాయ పులుసు. అలాగే కొంచెం ముద్దపప్పు వేసుకొని వడియాలతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. Thank you for watching.